Hi viewers, Jailer మూవీకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతున్నప్పుడు మన రజనీకాంత్ చెప్పున్నాడు, కావ్య పాపని చూడలేకపోతూ ఉన్నాం, ఎస్ఆర్హెచ్ ప్లేయర్స్ బాగానండి అయ్యా, ఈసారన్నా కప్పు కొట్టండి అయ్యా అన్నట్టుగా ఏదో చెప్పినాడు. హుకుం టైగర్ కా హుకుం అన్నట్టు ఎస్ఆర్హెచ్ కా హుకుం అన్నట్టు అయిపోయింది. అత్యధిక స్కోర్లు ఏంటి, అసలు అతి తక్కువ ఓవర్లో రన్ చేసింగ్ ఏంటి, పిచ్చెక్కిచ్చారు. మామూలుగా ఈ జియో సినిమా వాళ్ళ యాప్ ద్వారా వాళ్ళే లైవ్ టెలికాస్ట్ చేస్తున్నారు. వాళ్ళు వచ్చేసి ఏంటి, ఎవరెవరు ఫైనల్ ప్లే ఆఫ్కి వెళ్తారు ఏంటి అన్నప్పుడు అందులో ఈ సన్ రైజర్స్ హైదరాబాద్ చేర్చరు. దాంతో ఇప్పుడు వాళ్ళు మీమ్స్ పిచ్చెక్కిస్తున్నారు జియో సినిమా వాళ్ళని మీమ్స్తో. సో ఎస్ఆర్హెచ్ ఫైనల్ ఏమైంది, థర్డ్ అన్నట్టుగా వెళ్ళిపోయింది. ఫస్ట్ వచ్చేసి రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు, కోల్కతా నైట్ రైడర్స్, థర్డ్ వచ్చేసి ఇప్పుడు మన వాళ్ళు ఎవరు, సన్ రైజర్స్ హైదరాబాద్. నెక్స్ట్ ఈ సిఎస్కేనా ఆర్సీబీనా అన్నది ఈ రోజు తేలుతుంది. సో ఫైనల్లీ సింపుల్ నేను చెప్పాను, మనం ఏదైనా కొంచెం స్ట్రాంగ్ అనుకుంటే ఫిదా మూవీలు అన్నట్టు సీరియస్లీ గట్టిగా అనుకో అవుతుందిలే అంటది ఆమె. నిజంగా మనం స్ట్రాంగ్గా ఫీల్ అయితే అండి, దాని దగ్గర మనం ఎఫర్ట్స్ పెడితే ఖచ్చితంగా అనుకున్న లక్ష్యం చేరుకుంటాం అనడానికి ఎన్నో ఎగ్జాంపుల్స్ నా లైఫ్లో. ఇప్పుడు మనందరం కనిపిస్తున్నది ఇదిగో ఈ ఎస్ఆర్హెచ్ వాళ్ళు. సీరియస్లీ రజనీకాంత్ మనస్ఫూర్తిగా అని ఉంటాడు, కావ్య పాప ఈసారి నవ్విద్ది, ఎస్ఆర్హెచ్ కప్ కొట్టిద్ది, ఆరో బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చిద్ది అని చెప్పేసి ఆరో చెప్పాడు. ఎగ్జాక్ట్ ఇప్పుడు ఎస్ఆర్హెచ్ వాళ్ళు అదే చేస్తూ ఉన్నారు. ఆమె కావ్య పాప హ్యాపీగా ఉన్న తర్వాత సంగతి. పేరుకి ఎస్ఆర్హెచ్ హైదరాబాద్ అయినా మన తెలుగు వాళ్ళదైనా అందు మొత్తం కూడా అరవం వాళ్ళే, తమిళం వాళ్ళకి సంబంధించింది. బట్ అంతా మనమే, హైదరాబాదు, చెన్నై, బెంగళూరు, ఢిల్లీ అంతా మనమే ఇండియా వాళ్ళం. కాబట్టి స్పోర్టింగ్ స్పిరిట్తో హ్యాపీగా ఈ ప్లే ఆఫ్ మ్యాచెస్ చూసే వాళ్ళు చూడండి. అండ్ నాకైతే గట్టిగా నమ్మకం అయితే ఉంది ఈసారి ఎస్ఆర్హెచ్ కప్పు కొట్టబోతుంది అని.